మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఇప్పుడు మనము యేసు ప్రభు సిలువలో పలికినటువంటి నాలుగవ మాట గురించి మనము కొద్దిసేపు ధ్యానం చేద్దాము. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనములో ఏమని రాయబడి ఉందంటే, ఇంచుమించు మూడు గంటల ఆ సమయంలో ఆయన ఏలీ ఏలీ లామా సబక్తా అంటే ఆ మాటకు అర్థం నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని ఆయన సిలువలో పలికినటువంటి నాలుగో మాటగా మనము చూడగలుగుతాం. యేసు ప్రభు పలికినటువంటి సిలువలో పలికిన ఏడు మాటల్లో ఈ మాట చాలా ప్రాముఖ్యమైన మాటగా మనము చూడవచ్చు. ఎందుకంటే నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అంటే తండ్రితో ఉన్నటువంటి ఒక ఎడబాటుని సూచిస్తున్నట్టుగా మనం చూస్తాం. అయితే అప్పటికే ఇంచుమించు పన్నెండు గంటల సమయం నుండి మూడు గంటల వరకు ఆ ప్రాంతమంతా కూడా కారు చీకటి కమ్ముకున్నట్టుగా వాక్యములో మనము చూడగలుగుతాం. ఇది కూడా లేఖనం నెరవేర్పుగానే ఉన్నట్టుగా మనం చూడగలం. ఎందుకంటే ఆమోసు గ్రంథంలో ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే అక్కడ స్పష్టంగా రాయబడి ఉందన్నమాట. కనుక లేఖనము నెరవేర్పు ఆయన జీవితంలో నెరవేర్చటానికే ఆయన ఈ మాట పలికినట్టుగా మనము చూడగలుగుతాము. కనుక వాక్యము లేకపోతే వింటున్నటువంటి మన అందరం కూడా యేసు ప్రభు పలికినటువంటి నాలుగో మాటలో ఉన్నటువంటి విషయాన్ని కానీ మనం చూడగలిగితే, ఆయన సశరీరుడిగా భూమి మీద పరిచర్య చేస్తున్న దినాల్లో ఎన్నో సందర్భాల్లో ఆయన పలికిన మాట ఏంటంటే, నేను తండ్రి కలిసి ఉన్నాము, ఆయన నన్ను ఇక్కడికి పంపించాడు, ఆయన నాతో ఉన్నాడు, నేను పలికే ప్రతి మాట చేసే ప్రతి కార్యము ఆయన నాలో ఉండి జరిగిస్తున్నాడు అని వారిద్దరూ కలిసి ఉన్నట్టుగా మనము చూడగలుగుతాం. అయితే ఈ సిలువలో పలికినటువంటి ఈ నాలుగో మాట దేవుడికి అంటే తండ్రితోటి యేసు ప్రభుకున్నట్టు ఒక ఎడబాటుని సూచిస్తున్నట్టుగా మనము చూడగలుగుతాం. అయితే ఎందుకు తండ్రి యేసు ప్రభు యొక్క చెయ్యిని విడిచాడు అని మనం చూస్తే, ఆయన నీ చెయ్యి పట్టుకోవాలని తన కుమారుని యొక్క చెయ్యిని విడిచాడు. ఎందుకు ఆయన మన చెయ్యి పట్టుకోవాలి అని అంటే, నశించిపోతున్నటువంటి మనము ఇంకా మనం తెలుసుకోవాలంటే ఆజ్ఞ అతిక్రమణ ద్వారా ఎప్పుడైతే పాపములో పడి, ఎప్పుడైతే దేవునికి దురస్తులుగా మార్చబడి, ఎప్పుడైతే మనం దేవుడు లేని వారంగా ఉండిపోయామో, మరలా మనల్ని ఆయన తన సొత్తైన ప్రజలుగా చేసుకోవాలని, తన ప్రియమైన స్వాస్థ్యముగా మార్చాలని తన కుమారుని చేయి వదిలి నీ చెయ్యిని నా చెయ్యిని ఆయన పట్టుకున్నాడు అని అర్థమవుతుంది. అయితే ఇక్కడ నేను మీకు ఏం చెప్పాలనుకున్నానంటే, ఆయన నా చేయి పట్టుకొని ఏం చేశాడు అనంటే, ఆయన మొట్టమొదటిగా నిన్ను ప్రేమించాడు. మొట్టమొదటిగా ఆయన నా చేయి పట్టుకోవడానికి కారణం ఏంటంటే ఆయన నన్ను ప్రేమించాడు. రెండవదిగా దూరస్తుడిగా ఉన్న నన్ను సమీపస్తుడిగా చేయటానికి ఆయన నా చేయి పట్టుకున్నాడు. మూడవదిగా ఆయనకి విరోధంగా జీవిస్తున్న నన్ను విరోధ భావం పోగొట్టి ఆయనతో ఉండడానికి నా చేయి పట్టుకున్నాడు. నాలుగవదిగా సమాధానం ఆయనతో నాకు లేనప్పుడు సమాధానం మా ఇద్దరి మధ్యలో రావడానికి ఆయన నా చేయి పట్టుకున్నాడు. ఐదవదిగా ఏంటి అనంటే, నేను మనసు తిప్పుకొని ఆయన వైపుకు తిరగాలని ఇవన్నీ కూడా ఆయన నా చెయ్యి పట్టుకోవటం ద్వారా నా జీవితంలో నెరవేర్చబడతాయని ఆయన తన కుమారుని యొక్క చెయ్యిని విడవవలసి వచ్చింది. మనం కానీ వాక్యాన్ని కానీ చూస్తే మనందరము చేసినటువంటి అపరాధం, మనందరం చేసిన పాపం, మనం ఉన్న దోషాన్ని అంతటిని కూడా ఏ విధంగా ఆయన తన కుమారుని మీద వేసి ఆ ఒక పాప పరిహారార్థ బలిగా ఆయన్ని పంపించాడో మనందరం కూడా ఈ లేఖనాన్ని చదివి మనము చూద్దాము. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము నాలుగో వచనం నుంచి నేను చదువుతాను, మీరు అందరూ కూడా గమనించండి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వాడిగాను, దేవుని వల్ల బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మన అతిక్రమమును బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగిపోయెను. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. చూసారా, మనం ఎలాంటి అతిక్రమములు కలిగి జీవిస్తున్నప్పుడు, మనం ఎలాగైతే అందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోయాం కాబట్టి, మనందరము దేవుని లేని ప్రజలుగా బ్రతుకుతున్నాం కాబట్టి, మరలా మనల్ని తన సొత్తైన ప్రజలుగా చేయటానికి, మరలా మనందరము ఆయన మన కొరకు ఏర్పాటు చేయబడిన స్వాస్థ్యంలోనికి రావడానికి ఆయన తన కుమారుని యొక్క చెయ్యి విడిచి నీ చెయ్యిని నా చెయ్యిని ఆయన పట్టుకున్నాడు. కనుక ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అనంటే, ముందుగా మనం చెప్పినట్లుగా ఆయన నన్ను ప్రేమించాడు కాబట్టి. ఎలా ప్రేమించాడు ఆయన నేను తెలుసా? మనం కానీ చూస్తే యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనాన్ని కానీ మనం చూడగలిగితే అక్కడ ఏమని రాయబడిందంటే, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను, కాగా తన అద్వితీయుని యందు కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వసించే మనందరము.
నిత్య జీవం పొందేటట్లుగా ఆయనని మనకి అనుగ్రహించాడు. ఈరోజు నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు కనుక, శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే నీకు నిత్య జీవాన్ని ఇవ్వాలని, నీకు మరలా పరలోక రాజ్యం రావడానికి అర్హునిగా మార్చడానికే ఆయన ప్రేమ ఏం చేసింది అంటే, తను ఎంతగానో ప్రేమించే తన కుమారుని యొక్క చేయి వదిలి నీ చేయిని ఆయన పట్టుకున్నాడు. ఇంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ, ఇంతగా మన పట్ల ఆయన ప్రేమ కలిగి మనం ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నాము అని వాక్యం చెప్తుందంటే, మనము ఆయన ప్రేమను గుర్తించని వారముగా ఆయనకి మనం దూరస్తులుగా ఉండిపోయాము. ఈరోజు ఎవరైతే తండ్రి ప్రేమను గుర్తించలేక ఉన్నారో వారందరూ కూడా దూరస్తులుగా ఉన్నారు. అలాంటి దూరస్తులైన మనందరినీ కూడా ఆయన సమీపస్తులుగా మార్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క చేయి విడవవలసి వచ్చింది. ఎప్పుడైతే మనం దూరస్తులుగా ఉండిపోయామో క్రీస్తు మనకు మధ్యవర్తిగా నిలిచి ఒక పక్క ఒక చేత్తోటి తండ్రిని పట్టుకొని మరొక చేతితోటి నన్ను పట్టుకొని ఇద్దరి మధ్యలో ఆయన మధ్యవర్తిగా ఉండి నా చేతిని తండ్రి చేతితో కలపడానికి కారణం మొదటిగా లేకపోతే ముందుగా తండ్రి తన కుమారుని చేయి విడవవలసి వచ్చింది. ఎందుకు మనం ఆయనకి దూరస్తులుగా ఉన్నామో తెలుసా? మనలో ఉన్నటువంటి విరోధమైన భావము, అంటే మనలో ఉన్నటువంటి ఉన్నటువంటి చెడ్డ క్రియలు, ఇవన్నీ కూడా మనల్ని ఏం చేస్తున్నాయి అంటే దేవునికి దూరస్తులుగా చేస్తున్నాయి. దేవునికి సమీపంగా జీవించలేటువంటి బ్రతుకుని మనకిస్తున్నవి. అందుకనే మరొక వాక్యంలో ఏమని చెప్పాడంటే, కొలస్సీ రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో ఏమని రాశాడంటే, మనందరము కూడా నిర్దోషులుగా నిరపరాధులుగా ఉండాలని, మనందరము దేవుని యొక్క స్వాస్థ్యంగా మార్చబడాలని ఆయన కుమారుణ్ణి మన కొరకు రక్త మాంసములు గని కలిగిన వానిగా పంపించి మన పైన ఉన్నటువంటి ఆ శిక్షని, మనం చేసిన దోషాన్ని, మనం భరించాల్సిన ఆ పాప పరిహారార్థ బలిని తన కుమారుని మీదకి వేసి ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి విరోధాన్ని తొలగించి వేశాడు ఆయన. చూడండి, తండ్రి ప్రేమ ఎంత గొప్పదో, తన కుమారుని బలిగా అర్పించి నీతో సమాధానము, నీతో ఉన్న విరోధ భావాన్ని, నీలో ఉన్న నీతో ఉన్న ప్రేమను ఆయన మనందరి ఎడ్ల కనపరచటానికే సిలువలో తన కుమారుని యొక్క చేతిని విడిచినట్లుగా మనము వాక్యములో చూడగలుగుతాము. ఇంకా దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది అని అంటే, మనం యెహెజ్కేలు పద్దెనిమిదవ అధ్యాయము అక్కడ ఉన్నటువంటి పంతొమ్మిదవ వచనాన్ని మనం మనం చూడగలిగితే, ఇప్పుడైనా కానీ నువ్వు మనసు తిప్పుకో, ఇప్పుడైనా నీ మనసును మార్చుకో. ఇలా మరణము పొందటము దేవుని ఉద్దేశం కాదు. నీ మనసును మార్చుకొని ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించి నువ్వు ఆయన వైపు తిప్పగలిగితే, లేకపోతే మనం ఆయన వైపునకు తిరగగలిగితే ఆయన నిన్ను బట్టి నన్ను బట్టి సంతోషించే దేవుడు. ఆయన ఏదైతే తన కుమారుని యొక్క చేయి విడవటము ద్వారా ఏదైతే కోరుకొని సంకల్పించాడో దానంతటిని కూడా మన జీవితంలో ఆయన నెరవేర్చాలనే ఉద్దేశం కలిగి ఉన్నాడు. కాబట్టి కలువరి సిలువలో ఆయన తన కుమారుని యొక్క చేయిని విడిచి నీ చేతిని నా చేయిని ఆయన పట్టుకున్నాడు. కొంచెము ఎడబాటుని కూడా సహించలేని యేసు ప్రభువు సిలువలో బిగ్గరగా కేక వేస్తున్నాడు, నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచావయ్యా, నన్నెందుకు చెయ్యి వదిలావు అనంటే దానిలో ఉన్న పరమార్థము ఏంటి అనంటే, నీ చెయ్యి నా చెయ్యి పట్టుకొని ఆయన మనతో కలిసి మనము ఆయన ఏకమయ్యి పరలోక రాజ్యములో ఉండటానికే కొంతకాలము ఎడబాటుగా ఆయన కుమారుని యొక్క చేయిను విడవవలసి వచ్చింది. ప్రియ సహోదరుడా సహోదరి, వాక్యం వింటున్న నీవు ఇప్పుడైనా గ్రహించుకొని నీ జీవితము నీకు అనుగ్రహించిన ప్రభు వైపు తిప్పబడి ఆయన కొరకు నీ జీవితాన్ని సమర్పించుకోగలిగితే, ఆయన చెప్పిన వాక్యాన్ని విని మారు మనసు పొంది బాప్తీసం పొంది ఆయన్ని సొంత రక్షకుడుగా నీవు అంగీకరించినట్లయితే పరలోకమందున్న తండ్రి నిన్ను బట్టి సంతోషిస్తాడు, నన్ను బట్టి సంతోషిస్తాడు. కనుక వాక్యం వింటున్న మన అందరము కూడా ఎందుకని సిలువలో ఆయన చెయ్యి విడవవలసి వచ్చింది అనంటే నా చెయ్యి పట్టుకోవడానికే అని గ్రహించుకొని మనల్ని మనం సరిచేసుకొని మనం కూడా దేవుని సొత్తైన ప్రజలుగా మారాలని ఈ మాటలన్నీ కూడా మీరు తెలుసుకొని గ్రహించుకోవాలని ప్రభు పేరిట నేను ఈ మాటలన్నీ మీకు తెలియచేస్తూ ప్రభు నామము మహిమపరచబడునుగాక. ఆమేన్.